వరంగల్ పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఇక్కడ వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇప్పటికీ వరంగల్ పార్లమెంటుకు సంబంధించి గన్పూర్లో 47% పోలింగ్ జరిగింది. అదేవిధంగా పర్కాల్లో 45%, అదేవిధంగా పాలకుర్తిలో 43, 45, 46%, వరంగల్ ఈస్ట్ వెస్ట్లో 32%, అదేవిధంగా వర్ధన్నపేటలో 41%, భూపాలపల్లిలో 45% పోలింగ్ జరిగింది. ఇప్పటికే ప్రజలు తమ పెద్ద ఎత్తున వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న సమయానికి 40 డిగ్రీల ఉష్ణోగ్రత ఉండడం కారణంగా ప్రజలు కొద్ది కొద్దిగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగిస్తున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ఆ టెంట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవైపు వైద్య సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ పహారా మధ్యలో ఓటు హక్కు ప్రశాంతంగా జరుగుతుంది. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించినా కూడా దాన్ని మన వెంటనే పరిష్కరించి మళ్ళీ అక్కడ ఓటింగ్ అనేది జరిపిస్తున్నారు. దీనిపైన వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా కూడా, కలెక్టర్ ప్రావీణ్య గారు కూడా తనకు సంబంధించి పోలింగ్ సెంటర్లను తనిఖీ చేయడం, అక్కడ ఉన్న ఏర్పాట్లను తెలుసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా యువత కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర కొంతమంది యువత తమ ఓటు హక్కును వినియోగించుకున్న వ్యక్తులు ఉన్నారు. తనను అడిగి తెలుసుకుందాం. బాబు చెప్పండి, ఎక్కడ మీది? ఇప్పుడు మీకు ఇది ఫస్ట్ టైం రావడం జరిగింది కదా,
చాలా హ్యాపీగా ఉందండి ఓటు హక్కును వినియోగించుకోవడము. మాది ఇక్కడనే, ఇక్కడ కుమారపల్లి లోకల్. చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఇప్పుడు మీకు ఏ విధమైన, అంటే యువతకు ఏ విధమైన నాయకుడిని ఎంచుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
కొంచెం ఎడ్యుకేటెడ్, కొంచెం అన్నీ తెలిసిన చదువుకున్న వాళ్ళు అయితే కొంచెం చాలా బెస్ట్ అనుకుంటున్నాం. అంతే అండి. కొంచెం మంచి ఎడ్యుకేటెడ్, కొంచెం అన్నీ తెలిసిన వాళ్ళు అయితే బెస్ట్.
యువతకు ముఖ్యంగా రాజకీయ నాయకులు ఏం కావాలని కోరుకుంటారు? మీకు భవిష్యత్తు ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు?
మాకు కొంచెము డెవలప్మెంట్ కావాలండి. కొంచెం జాబ్స్ పరంగా, దాని పరంగా కొంచెం డెవలప్మెంట్, ఈ సిటీస్ కొంచెం రూరల్ ఏరియాస్ కొంచెం డెవలప్ అయితే బాగుంటుంది కోరుకుంటున్నాను.
మంచి చేయాలి ఎడ్యుకేషన్ అంటే మేము స్టూడెంట్స్ కాబట్టి ఎడ్యుకేషన్ ప్రకారంగా నేను మెడికల్ ఫీల్డ్కి వచ్చేసరికి ఫెసిలిటీస్ బాగుండాలి. గవర్నమెంట్ జాబ్స్ మెడికల్ వాళ్ళకి తక్కువ ఉన్నాయి, మెడికల్ ఫీల్డ్లో లేవు గవర్నమెంట్ జాబ్స్, అవి రావాలి. ఎవరు వచ్చినా పీపుల్ని సరిగా చూసుకోవాలి, వాళ్ళకి అన్నీ ప్రొవైడ్ చేయాలి. అంటే ఏమైందంటే అన్ని స్కీమ్స్ పెడుతున్నారు కానీ అందరికి అందుతున్నాయో లేదో ఎవరు చూడట్లేదు. ఫస్ట్ చేస్తున్నారు, తర్వాత ప్రొవైడ్ చేస్తున్నారు, అది ఎవరు పట్టించుకోవట్లేదు, చెక్ చేయట్లేదు. కొంచెం పీపుల్ని చూసుకోవాలి, అన్నీ ప్రొవైడ్ చేయాలి, ఇంకా మంచిగా జరగాలి. అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరైనా కొంచెం మంచిగా చూసుకోవాలని.
అది మీరు మంచి వ్యక్తులు ఎంచుకోవడం బాధ్యత మీదే ఉన్నది కదా.
అదే మేము ఎంచుకున్న వ్యక్తి అక్కడికి వెళ్ళినాక మారొద్దు అని మా ఒపీనియన్ ఏంటంటే, మేము ఎంచుకుంటున్నాం కరెక్టే, కానీ అక్కడికి వెళ్ళినాక వాళ్ళ పరిస్థితులు అంటే వాళ్ళు ఎలా ఉండాలంటే మేము ఎందుకు ఎంచుకున్నామో మాకి వాళ్ళు అలా చేయాలి. మేము ఏం కావాలనుకుంటున్నామో వాళ్ళు అవి చేయాలి, కానీ అవి చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొద్దు, అంతే.
ఇది వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇప్పటికే మన కలెక్టర్ ప్రావీణ్య గారు కొన్ని వివిధ రకాల ప్రచార ద్వారా ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన సదస్సును కల్పించారు. దీనిపై ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇప్పుడు మనం ప్రజెంట్ వరంగల్ హన్మకొండలోని ఒక పోలింగ్ స్టేషన్ వద్ద ఉన్నాం. ఇక్కడ ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నయంతో దిలీప్, K TIMES TV, Warangal.